నమస్తే రైతు.
నమస్కారం అండి సార్.
ఏం పేరు మీ పేరు?
నా పేరు భిక్షపతి అండి, రెడ్డిరాల భిక్షపతి.
ఆ!
మాది దేవరుప్పుల మండలం, జనగాం జిల్లా.
ఆ! ఆ! ఆ!
ఇక్కడ మేము వ్యవసాయం
అంటే మీకు ఎన్ని ఎకరాలు వ్యవసాయం?
చేస్తాం సార్.
ఆ! అంటే ఈ వెదజల్లే పద్ధతిలో ఎన్ని సంవత్సరం చేస్తుర్రు?
4 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్.
ఆ! 4 సంవత్సరాలు చేస్తారు.
4 సంవత్సరాల నుంచి చేస్తాను. ఒకసారి డ్రమ్ సీడర్తో పోసాం, దానికి కూడా కూలీల అవసరం పడింది, ఖర్చు ఎక్కువ వచ్చింది.
ఆ! హ్మ్. హ్మ్.
ఇక దాన్ని పక్క పెట్టినాం.
హ్మ్.
ఇక బురద దున్ని మంచిగా నీట్గా నున్నగా చేసి బురదోలి వెదజల్లినాం.
హ్మ్. హ్మ్.
వెదజల్లితే కొంచెం కలుపు అక్కడక్కడ పిట్టలు పుట్టినాయి.
ఆ!
ఏది వంపుల్లో నీళ్ళు ఉంటాయి కదా సార్, మొత్తం వెళ్ళకపోయేది నీళ్ళు.
హ్మ్. హ్మ్.
వంపులు ఉన్న కాడ నీళ్ళు ఉన్న కాడ ఈ మొలక పిట్టలని, ఈ కొంగలు ఇవి అవి అన్నీ తొక్కి కొంచెం ఇబ్బంది, వంపులు వంపుల మొలక చనిపోయేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇక అట్లా కూడా బాగుండదని ఇప్పుడు మెత్తగా ఎలగట ట్రాక్టర్తో 4 సార్లు దున్ని మంచిగా వడ్లకి గొర్రెదోలి నీళ్ళు పెడుతున్నాం.
హ్మ్. ఆ!
ఇట్లయితే ఒక్క మొక్క పోకుండా వస్తుంది సార్, బాగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒక్క మొక్క పోకుండా పిట్టకు కొంగలకు కూడా అవకాశం లేదు, బాగా మొలుస్తుంది మంచిగా.
హ్మ్. హ్మ్.
ఈ సంవత్సరం ఇట్లా చేసినాం.
హ్మ్. అంటే యాషింగ్ చేస్తే మనం రెండు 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 సార్లు చేస్తారా?
ఇప్పుడు వానాకాలం అయితే ఇట్లా చేసినాం.
ఆ! యాషింగ్.
ఇప్పుడు స్టార్ట్ చేసినాం.
ఆ!
ఇప్పుడు ఎలగట పొసిలా వడ్లు చల్లి నీళ్ళు పెట్టడం ఇప్పుడు స్టార్ట్ చేసినాం.
ఆ! హ్మ్.
ఇక ఇప్పటి నుంచి అదే బాగుందని అనిపిస్తుంది. మంచిగా మొలిచింది, తరుగు పోకుండా కొంగలు దొక్కకుండా పిట్టలు దొక్కకుండా బాగుంది సార్.
హ్మ్. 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 అంటే ఇప్పుడు సన్న సన్నోడ్లు వేసిల్లా?
సన్నోట్లు వేసింది ఏదైనా వేసుకోవచ్చు సార్.
ఆ! ఆ! ఏమైనా ఆ!
దొడ్డి వేసుకో ఇష్టం, మనకి ఏ పంట అవసరం ఉంటే అది వేసుకోవచ్చు.
ఆ!
దొడ్డి వేసుకోవచ్చు, సన్న వేసుకోవచ్చు, ఏదైనా.
ఆ! ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఎకరానికి ఎన్ని వడ్లు చల్లుతారు ఒక ఎకరానికి?
ఈ సన్న అయితే 12-10 కిలోలు సార్ ఎకరానికి.
ఆ! ఎకరానికి. ఆ!
దొడ్డి అయితే 15 కిలోలు చల్లుకుంటే బాగుంటుంది.
ఆ! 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 అంటే ఇప్పుడు హ్మ్.
ఖర్చు తక్కువ, భార్య భర్తలు ఇద్దరు ఉంటే అందిస్తా అంటే ఈయన చల్లుకోవచ్చు.
హ్మ్.
తర్వాత వర్షం పడకపోతే నీళ్ళు పెట్టుకోవచ్చు.
హ్మ్.
వర్షం పడితే వర్షంతోనే మొలిచిపోతుంది, సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
వర్షం పడకపోతే మనకు బోరు నీళ్ళు ఉంటాయిగా, నీళ్ళు పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఈ చల్లినాక ఎన్ని రోజులకు మొలకలు వస్తాయి?
5-6 రోజులు పడుతుంది సార్.
5 రోజులు పడుతుందా?
లోపల పడుతుంది కదా గింజ.
ఆ!
ఇప్పుడు మనం మండే కడితేనే 4 రోజులు పడుతుంది.
హ్మ్.
ఇక అది లోపల పడుతుంది కాబట్టి 6 రోజులు 7 రోజులు పడుతుంది.
హ్మ్. వస్తాయి మొలకొస్తాయి కదా! ఎన్ని రోజులకు నీళ్ళు నీళ్ళు ఎలా పెట్టుకోవాలి పద్ధతి ప్రకారం?
ఇక 6 రోజుల తర్వాత నల్లపదన ఆరకుండా పలస నీళ్ళు ఉంచాలి సార్.
హ్మ్.
నీళ్ళు ఉంచి 15 రోజుల తర్వాత ఎకరానికి అర బస్తా యూరియా చల్లాలి.
హ్మ్.
చల్లితే ఇక కలుపు కూడా దీంతో పాటు కలుపు మొలుస్తూనే ఉంటుంది.
హ్మ్.
అది ఇంత 2 ఇంచులు ఇంచు కాగానే ఇక మందు కొట్టాలి.
హ్మ్. హ్మ్.
ఏది నామిని గోల్డ్ అని మా రకరకాల మందులు ఉన్నాయి.
హ్మ్.
సరే, ఎవరి ఇష్టం వాళ్ళే, ఎవరి పొలంలో ఏ గడ్డి ఉంటుందో తెలియదు.
హ్మ్.
ఆ గడ్డిని బట్టి నామిని గోల్డ్, కంసులు యాక్టు, రైస్ స్టారు ఈ మూడు కలిపి అయితే మేము కొడతాం.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
కొడితే ఆ గడ్డి కూడా చనిపోతుంది. గడ్డి మొత్తం 6-8 రోజులకు అది కూడా చనిపోతుంది.
హ్మ్. హ్మ్.
చనిపోయినాక మళ్ళీ ఇంత అర బస్తా డిఏపి, అర బస్తా యూరియా కలిపి మళ్ళీ చల్లుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎప్పటికింత ఇక మనం నాటుకేసుకున్నట్టే వేసుకోవాలి సార్.
హ్మ్. హ్మ్.
వేసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు గడ్డికి మందు కొట్టాలనా? గడ్డికి?
కొట్టాలి సార్. ఇప్పుడు నేను చెప్పిన చూడు, నామిని గోల్డ్, క్యాన్సిల్ యాక్టు, ఈ రైస్ స్టార్ ఈ మందులు ఉంటాయి.
ఆ! ఆ! ఆ!
ఇటు ఆ గడ్డిని బట్టి ఏ గడ్డికి ఏ మందు కొడితే వస్తుంది అనేది దాన్ని పరిశోధన చేసుకొని కొట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొట్టుకుంటే ఓసారి కొడితే పోకపోతే కొంత ఓటు మండిది పోదు, మళ్ళీ కూడా కొట్టవలసి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా 2-3 వేలు ఎకరానికి 2-3 వేలు ఖర్చు వస్తుంది.
మామూలుగా వరి నాటుకు ఈ వెదజల్లే పద్ధతికి ఎట్లా ఎకరానికి ఎట్లా వెళ్తది?
ఏది కలుపు మందులే వస్తాయి.
వాడికి ఎట్లా వెళ్తది? వీటికి ఎట్లా వెళ్తది ఎకరానికి?
ఇక అంతే వెళ్తే సార్ 30 బస్తాలు నాటు పెట్టినాక అంతే వస్తుంది. ఇట్లా వెదజల్లినా అట్లే వస్తుంది.
అంటే ఖర్చు దానికి ఎక్కువ వస్తుందా? దీనికి ఎక్కువ ఖర్చు ఎక్కువ వస్తుందా?
ఖర్చు దీనికి తక్కువ వస్తుంది, దానికి ఎక్కువ, నాటుకు ఎక్కువ వస్తుంది.
ఆ!
కూలీలకు 6-7 వేలు అవుతాయి.
హ్మ్.
ఇక మళ్ళీ నాటు వంచేసేటోళ్ళకు, నారు వంచేసేటోళ్ళకు, మందులు వేసేటోళ్ళకు అవి ఒక 1000 1500 అవి వస్తాయి.
ఎకరానికి. హ్మ్.
అదనంగా 10,000 దాకా దానికి ఎక్కువ వస్తుంది సార్ ఎకరానికి.
హ్మ్. హ్మ్.
దీనికి ఇక ఇంకా ఈ వీటి మీద కాబట్టి అలకగా నడవచ్చు, మందు కొట్టుకున్నాడు ఈజీగా ఉంటుంది, మనం మందులు వేసుకున్నాడు ఈజీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు భూమి లూజుగా ఉంటుంది ఇట్లయితే.
ఆ!
అయితే బురదలో మనం దున్ని ఆరబెడతాం చూడు, మొలక ఆరాలని మనం ఆరబెడతాం కదా, అప్పుడు బాగా బిర్రగా అవుతుంది, నెర్రెలు బట్టి బిర్ర అవుతుంది భూమి.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
మనం కాలు దిగినా కూడా పీక్కుంటే రాదు.
హ్మ్.
ఇది ఎప్పుడు భూమి లూజుగానే ఉంటుంది, అందుకని కర్ర మంచిగా వస్తుంది.
హ్మ్.
ఇది బాగుంటుంది సార్, ఈ పద్ధతి బాగుంటుందని మేమే చేసినాం.
హ్మ్. హ్మ్.
మేము చేసినాక మా వాళ్ళు కూడా మా పక్క మా పాలు గిట్ట చాలా మంది చేసారు. ఈ సంవత్సరం అంటే 4 సంవత్సరాలు చేస్తున్నాం కానీ బురదలో చేసినాం, ఇప్పుడు ఎలగడ చేసినాం.
హ్మ్. హ్మ్. ఆ! ఆహా!
ఇది బాగా అనిపిస్తుంది.
ఆ!
ఎప్పుడు భూమి లూజ్గానే ఉంటుంది, ఎప్పుడు పలచగా నీళ్ళు పెట్టుకోవాలి.
హ్మ్.
ఇక మొలిసిందంటే 2 ఇంచులు కాగానే
ఇక దూరం దూరం
హ్మ్.
పలచగా నీళ్ళు ఆపుకోవాలి,
పడతాయి అవిగా.
హ్మ్.
నల్ల పదన ఆరకుండా.
హ్మ్.
ఇట్లా పేలిపోతే మరి కర్ర చస్తుంది, ఎందుకంటే ఎలగడ్డ ఈ గాలితోని చచ్చిపోతుంది.
ఆ! ఆ!
అందుకని ఎప్పుడు నీళ్ళు పలచగా పెట్టుకోవాలి, బాగుంటుంది.
ఆ! హ్మ్.
సరిగా ఇప్పుడు మరి పంట ఎట్లా వస్తుందో ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి అట్లా చేసినాము, ఇప్పుడు ఇట్లా చేసినాము.
హ్మ్.
మరి వానకాలం ఎట్లా వస్తుందో చూడాలి, కానీ ఎక్కువనే వస్తుందని మాకు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మంచిగా మొలిచింది కాబట్టి ఎక్కువ వస్తుందని మాకు అనిపిస్తుంది.
హుహు.
బాగుంది, ఇట్లనే చేయాలి.
ఎన్ని రోజులకొస్తది ఈ పంట?
ఇక అది వడ్లను బట్టి సార్, కొన్ని 4 నెలలకు వస్తాయి, కొన్ని 4 నెలల 15 రోజులకు వస్తాయి, కొన్ని 5 నెలలు కూడా పడతాయి.
ఆ! ఆ!
అది ఇత్తనాన్ని బట్టి ఉంటుంది సార్ అది.
ఆ! ఆహా!
ఇప్పుడు మనం 1000 పని 10 అంటే చూడు, 1010 అనేటి 4 నెలలకే వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు విజయ మైసూరు 5 నెలలు పడుతుంది, ఇది బీపీటీ అంటారు, అది 5 నెలలు పడుతుంది.
ఆ! అవును. ఆ!
ఇంకోటి ఆర్ఎన్ఆర్ అందులో 2-3 రకాలు ఉన్నాయి ఆర్ఎన్ఆర్, అది 4 నెలల 15 రోజులకే వస్తుంది.
ఆ! ఆ! ఆ!
అట్లా రకరకాల వడ్లను బట్టి ఉంటుంది సార్.
ఆ! ఇప్పుడు దాంట్లో కలుపు తీస్తారు. దీంట్లో కలుపు అవసరం లేదా? కలుపు.
ఇక కలుపు తీసి మందు కొట్టడం, మనం స్ప్రే చేసుకో, స్ప్రే ఇక అందులో కలుపు తీయరాదు, అందులో పోరాదు, ఎందుకంటే దగ్గర దగ్గర ఉంటుంది కర్ర కాబట్టి.
ఆ! ఆ! స్ప్రే. ఆ!